Toyota FJ Cruiser నుంచి ఒక మంచి శుభవార్త అండి. టయోటా నుంచి త్వరలోనే శుభవార్త వినబోతారని చెప్పేసి ఒక అప్డేట్ వచ్చింది. చీప్ ధరకే మార్కెట్లోకి ల్యాండ్ క్రూజర్ మార్కెట్లోకి టయోటా కంపెనీ నుంచి అద్భుతమైన కారు విడుదల కాబోతా ఉంది. ఇది Toyota Land Cruiser FJ SUV పేరుతో విడుదల కాబోతా ఉన్నట్టుగా సమాచారం. ఈ కారుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ టయోటా కార్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అద్భుతమైన ఫీచర్లతో అందుబాటులోకి వచ్చిన ఈ కంపెనీ కార్లను జనాలు ఎగబడి మరీ కొనుగోలు చేస్తారట. ఇలా కొనుగోలు చేసే కార్లలో టయోటా ఫార్చునర్ ఒకటి. ముఖ్యంగా ఈ కారుకు మంచి ఫ్యాన్ బేస్ ఉంది. లగ్జరీగా కనిపించే ఈ కార్లను ఎక్కువ ధనవంతులు కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతూ ఉంటారు. అయితే దీనిని దృష్టిలో పెట్టుకుని టయోటా ఫార్చునర్ తరహాలోనే కంపెనీ మరొక అద్భుతమైన ఎస్యూవీని మార్కెట్లోకి విడుదల చేయబోతా ఉంది. ఇది చాలా అద్భుతమైన ఫీచర్లలో అందుబాటులోకి రాబోతున్నట్లుగా వార్తలు వినపడతా ఉన్నాయి. అయితే ఈ కారుకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. టయోటా కంపెనీ విడుదల చేయబోయే కొత్త SUV Toyota Land Cruiser FJ పేరుతో విడుదల కాబోతా ఉంది. దీనిని కంపెనీ కాంపాక్ట్ డిజైన్తో అందుబాటులోకి తీసుకురాబోతోంది. చూడడానికి ఇది ఫార్చునర్లా కనిపించినప్పటికీ చాలా ప్రత్యేకతలు ఉంటాయట. ఇక ఈ కారుకు సంబంధించిన ఇంజిన్ వివరాల్లోకి వెళితే ఇది ఎంతో శక్తివంతమైన 2.7 litre 2TR FE 4 cylinder petrol ఇంజిన్తో అందుబాటులోకి వస్తున్నట్టుగా సమాచారం. అంతేకాకుండా దీనికి ఇంజిన్ దాదాపు 163 PS శక్తితో పాటు 246 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుందంటున్నారు. అలాగే ఈ కారు 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్తో అందుబాటులోకి రాబోతోంది. అలాగే ఎన్నో రకాల ప్రత్యేకమైన ఫీచర్లను కూడా కలిగి ఉండబోతోంది. ఫార్చునర్ దాదాపు ఒక పవర్ అవుట్పుట్తో రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక కారుకు సంబంధించిన స్పెసిఫికేషన్స్ విషయాలకు వెళ్తే Land Cruiser FJ Fortuner company చాలా ప్రత్యేకమైన డబల్ విష్బోన్ ఫ్రంట్ సస్పెన్షన్ను అందుబాటులోకి తీసుకురాబోతోంది. అంతేకాకుండా 4 link coil spring rear suspension అందిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ కారును కంపెనీ పెట్రోల్ ఇంజన్లో మాత్రమే విడుదల చేయబోతున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. టయోటా ల్యాండ్ క్రూజర్ FJ కారుకు సంబంధించిన డిజైన్ వివరాల్లోకి వెళ్తే ఇది మిగిలిన ఎస్యూవీల కంటే చాలా ప్రత్యేకమైన డిజైన్ అందుబాటులోకి రాబోతూ ఉంది. దీనిని చూడడానికి బాక్సీ ప్రొఫైల్లా ఉంటుంది. అలాగే ఫ్రంట్ భాగంలో రౌండ్ ఎల్ఈడి హెడ్ ల్యాంపులు కూడా కనిపిస్తాయి. ఈ కారు ల్యాండ్ క్రూజర్ను గుర్తు చేస్తుంది డిజైన్ పరంగా. ఈ కారుకు సంబంధించిన వివరాలను కంపెనీ అధికారికంగా ఇంతవరకు ప్రకటించలేదు. అయినప్పటికీ ఈ కారుకు సంబంధించిన కొన్ని ప్రత్యేక విషయాలను ఇటీవల లీక్ అయ్యాయి. ఇక దీని ధర వివరాలకి వెళ్తే లీక్ అయిన వివరాల ప్రకారం ఇది 35 లక్షల నుంచి ప్రారంభమవుతుందని, అంతేకాకుండా ఈ కారు వేరియంట్లను బట్టి అందుబాటులోకి రాబోతున్నట్లు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏది ఏమైనా ల్యాండ్ క్రూజరు లుక్ చూస్తే అదిరిపోతుందండి. మైలేజ్ కూడా బాగానే ఉంటుందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో కార్ల ప్రేమికులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.